హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ రాఖీ పండగకి మన ఫేస్ గ్లో అవ్వడానికి two ingredients magic face pack నీకు చూపిస్తాను. దానికంటే ముందు నా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. Okay, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. దీనికి కావాల్సినవి ఒక గిన్నె అండ్ ఒక స్పూన్ పెరుగు అండ్ చిటికెడు పసుపు. మీకు పసుపు యూజ్ చేయడం అంతగా నచ్చకపోతే జస్ట్ లైట్గా వేసుకున్నా కూడా చాలు, ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ టూ ఇంగ్రీడియంట్స్ వల్ల మన ఫేస్ గ్లో అండ్ వైట్గా స్మూత్గా అవుతుంది. చూస్తారు కదా రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు మన ఫేస్ని మన దగ్గర ఉన్న సోప్తో క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, నేను నా ఫేస్ని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ మనం ట్రై చేద్దాం. ఇప్పుడు చక్కగా నీట్గా చూడండి నేను ఎలా అప్లై చేసుకుంటున్నాను. స్క్రబ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి ఫేస్ అంతా కూడా. కళ్ళ కింద, అప్పర్ లిప్స్ దగ్గర, ఐబ్రోస్ దగ్గర మాత్రం టచ్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్లో వాష్ చేసుకుంటే చూడండి ఫేస్ ఎంత గ్లోగా, ఎంత వైట్గా, బ్రైట్గా, స్మూత్గా ఉందో. మీకు ఇలాంటి రిజల్టే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for the watching.